నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammamtv. Khammam జిల్లా గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఇరవై ఒకటవ జిల్లా మహాసభలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. సంఘం జిల్లా అధ్యక్షులు డాక్టర్ పిట్టల నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ మహాసభకు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు పట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సౌహార్ద సందేశం పంపించారు. దీర్ఘకాలికంగా గ్రామీణ వైద్యులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలి అని డాక్టర్ నాగేశ్వరరావు కోరారు. ఈ సందర్భంగా సంఘం రాష్ట్ర అధ్యక్షులు చొప్పరి శంకర్ ముదిరాజ్ మాట్లాడారు. శిక్షణ పూర్తి చేసిన గ్రామీణ వైద్యులకు ధృవీకరణ పత్రాలు అందజేయాలి అని, అర్హులైన వారందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందజేయాలి అని కోరారు. సభకు అరుణోదయ కళాకారిణి విమల ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. తన మాట పాటతో సభను రంజింపచేశారు. జిల్లాకు చెందిన పలువురు వైద్యులు, వైద్యశాలల ప్రతినిధులు మహాసభకు సంఘీభావం ప్రకటించారు.
అధ్యక్షులు పిట్టల నాగేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు. అలాగే సభ మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. నేను డాక్టర్ చైతన్య అండి, ఎండిఎస్ రూట్ కెనాల్ స్పెషలిస్ట్. అలాగే మా మిస్సెస్ డాక్టర్ ప్రసన్న ఫిజియోథెరపిస్ట్.
ఇరవై ఒకటవ మహాసభకి విచ్చేసిన గ్రామీణ వైద్య మిత్రులకి, అధ్యక్షులకి అందరికీ నా శుభాకాంక్షలు, అందరికీ నా నమస్కారాలు.
స్పైన్ కేసెస్ కానివ్వండి, ఫ్రాక్చర్ కేసెస్ కానీ, physiotherapy in admission, in house physiotherapy services ఉన్నాయి.
హాస్పిటల్ తరఫున ఆహ్వానించిన గౌరవ అధ్యక్షులు పిట్టల నాగేశ్వరరావు గారికి, సభాధ్యక్షులు ఏబీ చారి గారికి, వివిధ మండలాల నుంచి చేసిన గ్రామీణ వైద్య సోదరులకు, జిల్లా కమిటీ వారికి, రాష్ట్ర కమిటీ వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నాతో పాటు అన్ని హాస్పిటల్ నుంచి చేసిన మార్కెటింగ్ పిఆర్ఓస్ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ,
మీకు అలా ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉండి ఏ సర్జరీ కేసులు తీసుకురావాల్సిందిగా కోరు. కాబట్టి మీరు మా యొక్క ఆశయంగా మీరు.
అలాగే వివిధ మండలాల నుంచి వచ్చిన గ్రామీణ వైద్యులకి, వివిధ మండల ప్రెసిడెంట్స్కి, మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్, అలాగే నాతోటి స్టాఫ్ మెంబర్స్కి, అలాగే వివిధ హాస్పిటల్ నుంచి మేనేజ్మెంట్ నుంచి వచ్చిన మేనేజ్మెంట్ వారికి అందరికీ మా సాయి మారుతి హాస్పిటల్ తరఫున నమస్కారాలండి.
మా వీరులారా, మీరందుకోండి పోరు దండాలు, మా శూరులారా అందుకోండి ప్రజల దండాలు. మీ చేతిలో వైద్యం చేయించుకునేటువంటి పరిస్థితిలో ఉన్నాను. కొంచెం అనారోగ్యంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత తమ్ముడు భాస్కర్ చెప్పినట్లుగానే తమ్ముడు నిజంగా నాకు సొంత తమ్ముడు. ఆ తమ్ముడితో ఉన్నటువంటి అనుబంధం ఒక్క మాటలో చెప్పేది కాదు. తన చిన్నతనం నుండి ఆ ఇంటితోటే, ఆ కుటుంబంతో, కాకి లక్ష్మారెడ్డి గారి బాపు, ఆ బాపు గారి ఆ కుటుంబంతో పూర్తిగా ఉన్నటువంటి అనుబంధంతో భాస్కర్ నాకు ఒక చిన్న తమ్ముడిగా.